క్యా కరియా.
दूध अभी आए नहीं करते। हाँ भी
వీళ్ళైతే ఇంకా పనుకుంటూనే ఉన్నారండి మా పిల్లలు, కూలర్ వేసుకొని. ఆ పోయిన సంవత్సరం ఒడుగులు చేపించింది వీళ్ళిద్దరికేనండి ఆ ఫంక్షన్ వీడియో. ఇప్పుడు కూడా చూస్తున్నారు జనాలు అయితే. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు చూసారా ఎంత బాగా సర్దుకుంటారో. మా అత్తయ్య ఉండేది మా అత్తయ్య మా మామయ్యే, అయినా కూడా నీట్గా ఉండిద్ది వాళ్ళ ఇల్లు. అంటే కదిలించే వాళ్ళు ఎవరు ఉండకపోయినా పాలు పొంగిపోయింది. ఎంత సిమ్లో పెట్టినా కూడా పాలు పొంగిపోయింది. కాఫీ అయితే కలుపుకుందాం. మా అత్తయ్య వాళ్ళు ఉండేది ఇద్దరే. బాగుంది కదా ఇల్లు, నీట్గా ఉండిద్ది ఇల్లు అయితే. అన్నీ బాగా సర్దుకుంటూ ఉంటారు మా అత్తయ్య అయితే. కాఫీ అండి, నాకు సన్ రైజ్ కాఫీ అంటేనే ఇష్టం. సన్ రైజ్ కాఫీ అయితే మా అమ్మల ఊర్లో కూడా నాకు దొరకలేదు, ఇక్కడ కూడా దొరకలేదు. ఇంకా బురువు అయితే తెచ్చారు మా అత్తయ్య. ఇంకా నాకైతే అయితే ఇష్టం ఉండదు, ఇంకా తెచ్చారు కదా, ఇంకా వాళ్ళు ఎవరు తాగరు, ఇంకా నేను తాగాల్సిందే. రెండు రెండు పొట్లాలు అయితే వేసుకున్నాను, నాకు డికాషన్ సరిపోలేదు ఒకటి వేసుకుంటే. కొన్ని అయితే టీకి తీస్తున్నానండి. ఇంకా మా అత్తయ్య మా మామయ్య పొలానికి వెళ్ళారు, వచ్చేసరికి పదకొండున్నర పన్నెండు అయితే. ఇంకా నేనైతే కొంచెం కాఫీ కలుపుకొని పిల్లలకి పాలిద్దాము. ఇందులోనే కొంచెం చల్లారిచ్చాక ఇద్దాము. అంతలోకి నేను కాఫీ తాగుతా. ఇప్పుడే లేచారు వీళ్ళిద్దరు, ఒకళ్ళు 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 లెగుస్తున్నారు. బావలి చికెన్ లాతా చికెను చికెన్ బి చపాతీ పకాతి
చపాతి
రోటీ అబుచు. మళ్ళా చికెను చపాతీ వండుదాం అనుకుంటున్నానండి ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో. ఎందుకంటే మా మామయ్యకి చపాతీలు అంటే ఇష్టము, మా అబ్బాయికి కూడా ఇష్టమే. కానీ మా అత్తయ్యకి వండుతాం రాదు చపాతీలు, ఇంకా అందుకోసం చపాతీ చికెన్ వండుదాం అనుకుంటున్నా. ఇప్పుడు ఎనిమిది అయింది టైము, ఇంకా ఇప్పుడే వీళ్ళు లేచారు.
బయట కోతులు వచ్చినాయి పొద్దున్నే.
కోతిలా
బయట ఉంది.
కా అయింది నా కోతులు వచ్చింది అంట,
అయింది. మా
బయటకు వెళ్తే కనబడతాయి. హే కోతి హెచ్చు హేరే
మా घरा करना है
కోతులు వచ్చినాయని చెప్తున్నారు.
घर में घुसी डाल गई क्या?
ఇంకా మా అత్తయ్య మా మామయ్య అయితే మా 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 అత్తయ్య పొలం పనికి వెళ్ళారు, మా మామయ్య అయితే కాలువ పనికి వెళ్ళారు.
పొలంకి వెళ్ళారు. కరు కరు
ఆయా కోతులు వచ్చినాయి అంట. ఆయే ఇద్రా అక్కడ కోతులు అవి కనపడవుగా, విచిత్రంగా ఉండిద్ది మా అబ్బాయికి, మా బుడ్డ అబ్బాయికి, మా అమ్మ మా అక్క వాళ్ళ అబ్బాయికి. కాఫీ ఏందో ఇది తాగాలనిపిట్లా నాకు. బ్రూ సన్ రైజ్ అయితే బాగుండిద్ది, అదైతే నచ్చ అది లేదు, ఎక్కడ దొరకట్లా. టైం ఎనిమిది అయింది. కాఫీ తాగేసి ఇది ఎందుకో నవ్వేస్తున్నాడు, ఎందుకురా? ఈ అబ్బాయికి పోయిన సంవత్సరం ఒడుగులు చేసింది, సంవత్సరం అయింది. ఆ వీడియో ఇప్పుడు కూడా చూస్తున్నారండి, వీళ్ళిద్దరికి ఒడుగులు చేసింది.
చూపిరా.
సిగ్గుపడుతున్నాడు మా తోడు.
ఇప్పుడు బాగానే ఉంది ఫ్రెండ్స్ ఆడిది. చూపిరా.
నీది చూపు.
ఇప్పుడు బాగానే ఉందంట పిల్లలు.
అందుకే కద్ద ఇది కూడా వేసుకున్నాడు.
అదే అండి. ఇంకా వాళ్ళు మా మామయ్య పదకొండున్న పదకొండింటికి అలా వస్తారు, పదింటికో తొమ్మిదిన్నరకు వస్తారు. నాకు చెప్పి నా లెక్క
దాది గ్యారహది గది దాదా దసరి గది.
కాలువ పనికి వెళ్ళిన వాళ్ళు పదిన్నరకు వస్తారు, మిరగాయలకి వెళ్ళిన వాళ్ళు పదకొండింటికి వస్తారు.
పదిన్నర.
అదే పొద్దున్న ఆరింటికి వెళ్ళి పదకొండు పదకొండున్నరకు వస్తారు. వాళ్ళకి కూలి మూడు వందలు. అదే మిరగాయలకి వెళ్ళినప్పుడు. సాయంత్రం వెళ్తారు మళ్ళీ మూడింటికి వెళ్ళి మళ్ళీ ఆరింటికి ఆరు ఆరున్నరకు వస్తారు. వాళ్ళకు ఒక రెండు వందలు, ఆ రెండు వందలు యాభై అంట, పొద్దున ఒక రెండు వందల యాభై. మీ ఊర్లో ఎంత ఇస్తున్నారు మిరగాయలకు కామెంట్ చేయండి. నేను మా పిల్లలు చిన్నప్పుడు ఉన్నప్పుడు వెళ్ళాను, అప్పుడు కూలి వంద రూపాయలే. అప్పుడు నేను మా మామయ్య మా అత్తయ్య ముగ్గురు వెళ్తే మూడు వందలు వచ్చేవి. ఇప్పుడైతే ముగ్గురు వెళ్తే పదిహేను వందలు వస్తాయి. పిల్లలకైతే పాలు చల్లారుతున్నాయండి, మళ్ళీ కలుద్దాం. అంతలో ఏం కాఫీ తాగేసి అంట్లు ఉన్నాయి తోమేయాలి. కిల్లికి పంపిస్తాను చికెన్ తేటానికి. కైకి రే కొత్త సామె కై ఖడా खून पड़े सका
రే.
బయటనా?
पड़ता है जब उठता ना.
ఏమారే.
చికెన్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా ముందు వీళ్ళకి పాలు కల్పిద్దాము. ఉప్మా బహానా రే
హాయ్ ఫ్రెండ్స్. అదే చెయ్యా.
ఉప్మా వద్దు, ఉప్మా వద్దు,
అలా దీని ఉప్మా బహానా
ఉప్మా వద్దు, చికెన్ కావాలి.
వద్దు.
అది వండేసరికి మధ్యాహ్నం అయిద్ది.
ఏమో వద్దు.
కానీ అండి అప్పుడే తింటారంట వాళ్ళు కూడా, మనకెందుకు.
పాలు తాగుతాంగా ఎనర్జీ వచ్చేసిద్ది.
ఏలే ఏలే తు ఏలే అరే ఏలే.
బాగానందండి. మళ్ళీ వాడు మా అబ్బాయి అడిగంగానే మళ్ళీ నాకు ఇయ్యండి.
నేను వాడిచ్చాడు మా అమ్మకి, నేను తీసుకుందాం అనుకున్నా.
కుళ్ళు కుళ్ళు పోతుంది.
ఇద్దరిద్దరు కుళ్ళు పోతాడులే ఇంట్లో. చూసారా, జీడిపప్పు మరీ దారుణంగా నాలుగు నాలుగే ఉన్నాయి. నాలుగు కూడా కాదు, మూడే ఉన్నాయి. ఐదు రూపాయలు అంటే ఈ ప్యాకెట్. ముందైతే ఉల్లిపాయలు ఇలా పచ్చి వాసన పోయేదాకా కొంచెం ఒక నిమిషం పాటు వేపుకోవాలండి. దాని తర్వాత అయితే టమాటాలు వేద్దాం, జీడిపప్పు వేద్దాం. ఇందులోనే జీడిపప్పు వేసుకుంటే చపాతీలోకి బాగుండిద్దండి టేస్ట్. ఇలా వండుకుంటే చికెను ఇలాగా చపాతీలోకి ఇలా వండుకుంటే బాగుండిద్ది చికెన్ అనేది. ఒక నిమిషం పాటు వేపుకొని దాంట్లోనే టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇలా ఇది ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఒక పది పది నిమిషాల పాటు గ్రేవీ బాగుండిద్దండి. మనకు చపాతీలోకి గ్రేవీయే కావాలి కాబట్టి ఇలా వండుకుంటే బాగుండిద్ది. కొన్ని నీళ్ళు వేసి ఉడకనిద్దామండి. టమాటా ఉల్లిపాయ ఉడకాలి కాబట్టి. ఇంకా ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. నేను ఎప్పుడు చపాతీ వండినా ఆశీర్వాదే తీసుకుంటా, నాకు ఇదే ఇష్టం. మా అమ్మల ఇంట్లో ఉన్న కాడి నుంచి కూడా ఆశీర్వాదే తింటాం మేమైతే. ఇంకా ఇదైతే ఒక కేజీ ప్యాకెట్ తెప్పించాను. ఒక గ్లాస్ బియ్యం కడిగి పెడదామని చెప్తున్నా మా అమ్మాయికి. ఇది కూడా ఉడికింది. ఇంకా కొంచెం చల్లారినాక మిక్సీ చేసుకుంటామే. టైం అవుతుంది, ఇంకా వచ్చే టైం మామయ్య వాళ్ళు తొమ్మిది నలభై అవుతుంది. చల్లారిందండి ఇది, ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చాను. ఇంకా ఇది ఈ అల్లం చిన్నులపాయలు కూడా మొత్తం కలిపి మెత్తగా మిక్సీ అయితే వేసుకుందాం. మెత్తగా మిక్సీ చేసుకుందాం. చికెన్ కూడా బాగా బాయిల్ అయిపోయిందండి, బాగా ఉడికింది. ఇదిగోండి మిక్సీ చేసిన పేస్ట్. నూనె వేస్తున్నా, చికెన్ మసాలా, కారం, ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. ఇంకా షేర్వా ఎంత కావాలో అంత నీళ్ళు అయితే వేసుకోవాలండి. చిక్కగానే ఉండిద్ది, అన్ని మసాలాలు వేసాం కాబట్టి మనం. ఇంకా ఉల్లిపాయ, టమాటా మొత్తం జీడిపప్పు అవన్నీ వేసుకున్నాం కాబట్టి గ్రేవీ కూడా చిక్కగా ఉండిద్ది, బాగుండిద్ది ఇలా తినటానికి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కదా చపాతీలోకి, అదే సరిపోద్ది.
పది నిమిషాల పాటు ఉడకబెడితే సరిపోద్ది. ఇదిగోండి మా అమ్మాయి చపాతీలు కాలుస్తుంది. నేనైతే చపాతీలు ఒత్తుతున్నా. మా బుడ్డబ్బాయి ఆడుతున్నాడు. ఇక్కడ ఇలా ఫ్యాన్ పెట్టుకున్నాం, లేదంటే చేయలేము పొయ్యి కాడ సెగ ఒకటి.
మా తాతయ్య ఇప్పుడే పొలం నుంచి వచ్చారు. ఇల్లు చూడండి, ఫ్యాన్ పెట్టుకున్నాం, వేడిగుంది.
తలం మా తోడికోళ్ళు ఇప్పుడే పొలం పనికి వెళ్ళొచ్చారు. కాలువ పనికి, కాలువ పనికి. మా అమ్మాయి చేసి చేసి అలసిపోయింది చపాతీలు.
కాల్చి కాల్చి చెమట
చెమటలు కారిపోయినాయి
ఇక్కడే కూర్చొని తినేస్తున్నాం.
వంటగదిలోనే.
చింతకాయలు
చింతకాయలు తీసుకో.
उसका दोगे तो वहाँ छे ಇಲ್ಲಿ खतर को बाट डालने की बाल लकड़ी है बत्तो गए
क्या हुआ?
లొట్టే సుకులెగ్గేసో
तीनों वो तो
టిక్కాయ అమ్మాయి मैं टिक्का एम देती है टिक्की ने क्या
రేవో సుకులెగ్గేసో.
मैं देखती हूँ मौसी, मैं लेती
टिक्कू मैं देता हूँ अंदर अद्दा
అందులో ఏం లేవు,
मैं देखती हूँ।
टिक्के
ఎండిపోయినాయి.
क्या तो और करता पकड़ ले तो भी
బాగుంటాయి బాగుంటాయి
ఎండిపోయింది ఇదే బాగుంటే కా
हाँ।
బాగుంటాయి
अच्छा था ना
కట్టే ఓ సుకులెగ్గేనా
अमली अमली आने का वो।
బాగుంటాయి.
ऐसे कौन खाते हैं?
कौन देती है कुछ मारो का दीवानी है
जा जा तू लेनो को जा।
अरे फोड़ तो इतना मालूम होने का।
दे
हाँ तो सुबह पड़ते मैं ये चले गया क्या ये
अरे खाने के हमें ना वो।
देखती हूँ
फोड़ती है तब भी अरे फोड़ा चले
अरे खड़े खड़े अरे खड़े अरे दिखा तो है। अरे अमली गई है,
दीवानी
खाने का
वो हमने कौन खाता सुखा गया
సుకులెగ్గా
पक्का अमली अम्मा,
तो
ये अमली होता।
पक्का अमली।
कच्चे आमला नहीं
కట్ట కట్టాదా కట్టాదా
हाँ अमली डाले जाता, डाल
काट ले का देगा
क्या बोलो।
नहीं डाले जा।
ఆహా సుకులెగ్గయా.
हम्म।
रे तू फोन को मारता मैं पोड़ी तो
अरे देखती हूँ मैं, पकड़ ले फोड़ दी
अरे फोड़ना का तो बहुत होते मेरे, फोड़ तो अच्छा, फोड़ को काटो अमली
मैं हाथ में नहीं आता।
दीवानी ना ही तो
मुझले ऐसा करना है सब एक अच्छा।
फोड़ तो प्याज जाना घर करे ये
खाना गुल्ले अमली हाँ बैठ जाना
लग लिया
गुल्ला अमली का।
इधर गया उन्हें।
లేదండి మా అబ్బాయి మా అమ్మాయిని నల్లగా ఉంటావు నల్లగా ఉంటావు నువ్వు నల్ల పిల్లవి నల్ల పిల్లవి అంటున్నాడు.
हाँ నేను అంత ఎర్రంగా ఉండాడు బా.
ए ए
కోపం వచ్చినప్పుడల్లా ఆ మాట చెప్తాడు.
ये जाम पतरा था
నువ్వేమన్నా ఎర్రగున్నావా, నువ్వేమన్నా అందగాడివా అంటుంది మా అత్తయ్య.
हाँ
కాదాయ్ బా
పుల్లగా ఉన్నాయంట.
नहीं।
కట్టే.
जाम पता लेंगे।
खाने में डाल दे दादी వదిలిపోతాను నేను.
మా అమ్మోళ్ళ ఊర్లో ఉంటే ఏమో మామిడికాయలు, ఇక్కడ ఉంటేమో చింతకాయలు, ఏది వదిలిపెట్టరు మా పిల్లలు. అందులో అయితే కారాలు ఉప్పు అదే తింటాం పొద్దుగూకులు.
ఇదే అవకాశం వదలకూడదు.
ఆ వదలకూడదు. ఏమో
అరే చూడాలి సునుకో.
చింతపండు, చెట్టుకి చింతపండు.
చింత చెట్టు కాస్తాయి చింతకాయలు, చింతకాయలు. అటు చూడండి మట్టి తీసుకెళ్తుంది పిచ్చిది చూడండి.
ఇల్లు పెద్ద తెలివైన వాళ్ళు.
ఇది చూడండి మట్టి ఇక్కడ కూడా ఉంది.
ఓయ్ హలా నక్కు
జన్ని తీసుకొని ఆడుకుంటుంది చిన్నపిల్లలాగా.
చెన్ని హమేసే గనేక. हम्म ए
జల్లెడా జల్లెడా అంట జల్లెడా.
क्या है?
పండి పండి క్యాల్ని అదే చెస్ ఆడుతున్నారు ఇద్దరు. చూడండి వాళ్ళ మొహాలు ఇటు చూపించరా మొహం. అదిగో.
అరే
పక్కన.
ఆఖరివా
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ కో,
హాయ్ ऐसा खाना కేక్ రే.
హాయ్ ఫ్రెండ్స్ కో.
హాయ్ ఫ్రెండ్స్, మా కాళ్ళు పని చేస్తుందని ముందే నేను చేసుకుంటా. పాప చాకరీ చేస్తుంది.
మా అబ్బాయి ట్రైన్కి వెళ్దాం అంటున్నాడండి. ఇక్కడ నుంచి మాకు గంటన్నర బస్ జర్నీ. చాలా రోజులు అయింది కదా ట్రైన్కి వెళ్ళలాగా, ట్రైన్కి వెళ్దాం ట్రైన్కి వెళ్దాం అంటున్నాడు. ట్రైన్ ఏమో ఇక్కడ నుంచి బస్సే తొందరగా వెళ్తాం. ట్రైన్ ఎందుకంటే కొంచెం లేట్ అయిద్ది, ఆపేస్తారు మధ్య మధ్యలో, సిగ్నల్ అది వచ్చేది ఉంటే ఆపుతారు కదా, ఒక అరగంట అయినా ఆపుతారు. దాని బదులు బస్కైనా తొందరగా వెళ్ళిపోవచ్చు.
ट्रेन को जाएंगे।
ట్రైన్ ట్రైన్ జర్నీ కావాలంట మా అబ్బాయికి. ఇప్పుడు ఈ గంట
ట్రైన్ ట్రైన్
రైలు వద్దు, బస్సే పోవాలి.
జర్నీకి ట్రైన్ జర్నీ ఎందుకు,
మరి ఒక గంట జర్నీకి బస్ ఎందుకు?
బస్సు అయితే తొందరగా వెళ్తాము.
ట్రైన్ కూడా తొందరగా వెళ్తాము.
యాడ వెళ్తాము?
లేదు, బస్సు ట్రైనే ఆలస్యం అయింది, బస్సే తొందర. గంటన్నర వెళ్తారు, అది రెండు గంటలు పట్టుద్ది.
ట్రైన్కి టికెట్ తక్కువ, బస్కి టికెట్ ఎక్కువ.
రెండు మీరు చెప్పండి మా అబ్బాయికి,
ఏంది ఎక్కువ లేదు తక్కువ లేదు, వీడు సమోసాలు తింటాడు ఆ బస్సులో, ఆ రైల్లో ఏది కూడా పోనీడు.
చెప్పండి మీరు కూడా మా నాయనమ్మకి.
మీ మా మా మనవడికి చెప్పండి, బస్సే తొందరగా వెళ్ళుద్ది, సమోసాలు తింటే ఇరవై నాలుగు బాంబులు వస్తాయి.
మా అబ్బాయి మంచి ఫుడ్డీ, బాగా తింటాడు పై తిండి. ఇప్పుడు ఆ బా లారీ ట్రైన్కి వెళ్తే సమోసాలు ఉంటాయి, మసాలా ఉండిద్ది, అబ్బా ఇవన్నీ తినొచ్చని రైలుకి వెళ్దాం అంటున్నాడు. బస్సులు అంటే ఏం తినలేము, ఆపరు కదా ఎక్కువ శాతం.
అంత పకాతే నీకు సమోసా.
రే రెహనా किती झाले?
అరే నాకు చెప్పి चार बजे पाँच बजे है मैं समोसा खाने जाओ, समोसा खाने को
మీ ट्रेन को जाएंगे, मी ट्रेन को जाएंगे,
నక్కో అదే సమోసే
समोसे पकाना है।
जाएंगे मी।
కదే దాది బోల్తే.
क्या है समोसे पकाना है, समोसा खाने जाओ दादी एक तीस रुपया के दो के को बोले आप सभी चीजें सुनिए हमें जंगल में खाने।
हाँ इंडिया से सब भी जंगल में खाने का चाहिए।
ఎలా కూర్చున్నారు చూసారా? ఇప్పుడు దా మా అమ్మాయి మట్టిలో మట్టిలో దొల్లాడింది ఏనుగు పిల్లలాగా. జపాయినా అదా ఆ మట్టి మంచి మట్టి కాదు, అందులో ప్యాస్కి వెళ్తారు, బాత్రూమ్కి వెళ్తారు, అది పూసుకునేదంట మా అమ్మాయి మొహానికి.
ఎక్కడైనా అదే మట్టి ఉండే ఏ పొలంలోనైనా.
అవును, ఇప్పుడు పొలంలో మట్టి అసలు ఎవరు రాసుకుంటున్నారు? ఏందో మా అమ్మాయి తెప్పించుకుంది.
ఏమో మరి వాళ్ళే చెప్పారుగా సెల్లుల్లో.
ఆ సెల్లులో చెప్పారంట యూట్యూబ్లో. ఇప్పుడు ఆ ప్రయోగాలు చేస్తుంది మా అమ్మాయి. ఊరికనే ఉండదండి, ఏదో ఒకటి చేస్తానే ఉండిద్ది.
తలకు మా అమ్మాయి ఎంటికలు పడతాయని తలకు కూడా నూనె రావట్లేదండి ఫ్రెండు.
చూడండి అమ్మయ్య.
ఆ అది యూట్యూబ్లో చూసిందంట అండి, ఎవరో చెప్తే తలకు నూనె రాయకూడదు. కావుకేవో
పొల్యూషన్ వల్ల స్కాల్ప్ పాడైపోద్ది, హెయిర్ డ్యామేజ్ అయిద్ది, అందుకే రాయకూడదు అన్నారు నేను రాయను.
లేదండి, మా అమ్మాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు నూనె అమ్ముకుంటా చూసారా, అలా రాసుకునేదండి. నేను వద్దన్నా కూడా ఆ ఇది స్కూల్ డ్రెస్సు మొత్తం నూనె అయిపోయేది, అలా రాసుకునేది.
ఎప్పుడో ఒక్కసారి అలా.
ఇప్పుడేమో ఎప్పుడో ఒకసారి కాదు అసలుకి అలా రాసేది నూనె, ఇప్పుడు అసలు రాయట్లేదండి.
నువ్వు బాగా చిట్లు ఈ చిట్లుతో ఈ
ఆయనతో
దాది అనేక లగాయిత खाती अनेक लगाती मैं అనేకు
చిట్లు గర్మి కట్టాలి అమ్మ.
అసలు నూనె రాయటం వదిలేసిందండి.
लगाती.
అదేంటంటే ఎవరో ఎక్కడో చూసిందంట యూట్యూబ్లో, నూనె రాస్తే డాండ్రఫ్ అది వచ్చేసి ఊడిపోతాయని. అసలు అది ఆ రకంగా రాసే అమ్మాయి నూనె ఇప్పుడు అసలు రాయట్లా. మా అమ్మాయి నా మాట ఏది వినదు, యూట్యూబ్లో వచ్చేదే నమ్మిద్ది.
అసలు అది కాదు, ట్రైన్కి వెళ్దామా?
అది డాక్టర్ చెప్పారు కాబట్టి.
వెళ్ళాల్సిందే. దుమ్ దామ్ ట్రైను, దుమ్ దామ్
చాప్ మా అబ్బాయి మొహం ఎలా ఉంది తెలుసా? బన్ను ఉండిద్ది చూసారా, బన్ను బన్ను లాగుంది.
ట్రైన్ కొంచెం.
మా మామయ్య చూసారా కూర్చొని ఏంది ఈ గోల అని ఆలోచిస్తున్నారు. అయిపోయిందండి, మొత్తం తీసి కడిగేసి అయితే పెట్టేశాను. ఇంకా ఈ పచ్చళ్ళు ఉన్నాయి, అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. Hi,
Hi friends, hi, welcome back to.
Welcome back to our channel.
Time వచ్చి ఆరు అవుతుందండి. మా అత్తయ్య అయితే సాయంత్రం పూట మిరగాలకైతే వెళ్ళారు. ఇంకా మా అత్తయ్య రాగానే మేమైతే బయలుదేరుతాము. ఇంకా వాళ్ళు మా అబ్బాయి అయితే రెడీ అయ్యాడు, స్నానం చేసి కూర్చున్నాడు. వీడు కూడా వీడైతే తాళిగింటికి పోసుకున్నాడు చీర పుట్టి. అయితే బయలుదేరుతాము, బస్కి వెళ్తున్నాము. మా అమ్మాయి రావట్లేదండి, ఇక్కడే ఉండిద్దంట ఒక నాలుగు రోజులు. మేమైతే బయలుదేరుతున్నాం. ఏంది మా అమ్మాయి రాదని చెప్పాను కదా, మళ్ళీ వస్తుంది అనుకున్నారా? ఇంకా మా అత్తయ్య అయితే పొలానికి వెళ్తారు కదండి, ఎవరు ఉండని ఇంకా మా అత్తయ్య అయితే పంపించేశారు. మా కుక్క చూసారా, మేము రాగానే వచ్చింది. ఇప్పుడేనండి వచ్చింది. టైం వచ్చేసి ఎనిమిది నలభై అయింది. ఇంకా మా అబ్బాయి అయితే సాంబార్ తేటానికి అయితే వెళ్ళాడండి. సాంబారు పెరుగు తెమ్మన్నాము. ఒక గ్లాసు బియ్యం అయితే మా అమ్మాయి కడిగి పెట్టేసింది. మా అమ్మాయి రాదని మళ్ళీ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? చెప్పాను కదండి మా అత్తయ్య పంపించారని. మామూలుగా అయితే మా అమ్మాయి మా అత్తయ్య రోడ్డు మీదకి వచ్చి బస్సు ఎక్కిద్దామని వచ్చారు. ఇంకా వచ్చే దారిలోనే ఇంకా ఎవరు ఉండరు కదా అనేసి మా మామయ్య అన్నారు, పొలానికి వెళ్తావు అమ్మాయి ఒక్కతే ఉండిద్ది అనేసి.
వద్దు అనేసి చెప్పారు మా మామయ్య కూడా. ఇంకా మేము కూడా అదే ఆలోచించుకొని మళ్ళీ తీసుకొచ్చేసాను మా అమ్మాయిని నేను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా చెప్పాలంటే కామెంట్లో చెప్పండి. నేను ఎక్కువ మా పిల్లలది ఎక్కువ వీడియో పెడుతున్నాను, మీకు బోర్ కొడుతుందంటే చెప్పండి, నేను కట్ చేసి అయితే పెడతాను వీడియో. ఇంకా మీకు ఇష్టపడతారనేసి నేను అలాగే పెడుతున్నాను. మీకు బోరుగా ఉంటే కామెంట్ చేయండి.